శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
fish venkat గారి విషయంలో ఏమైందంటే prabhas గారు వచ్చేసి యాభై లక్షలు ఇస్తా అని చెప్పేసి ఒక ఫేక్ కాల్ వచ్చిందని చెప్పేసి అందరికి తెలిసింది. కానీ ఇప్పుడు ఆయన డబ్బులు కొంచెం అడుగుతా ఉన్నారు, ఆదుకోండి అని చెప్పేసి వేదుకుంటా ఉన్నారు. ఈ విషయంలో కొందరు సహాయం చేయాలని కొందరు అంటారు, కొందరు ఏమంటారంటే ఎందుకు చేయాలి, మీ డాడీ కూడా సినిమాలో చేశారు కదా, ఎంతో కొంత సంపాదించుకున్నారు కదా అని చెప్పేసి అంటాను. అయితే దీంట్లో ఈ విషయంలో మాత్రం prabhas గారు కొంచెం బ్యాడ్ అవుతున్నారేమో అని చెప్పేసి అంటా ఉన్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
వాస్తవంగా సోషల్ మీడియాలో ఈ మధ్య ఫేక్ స్టేట్మెంట్లు, ఫేక్ కాల్స్ చాలా వస్తున్నాయి. prabhas గారు అసలు దాని గురించి స్పందించలేదు, స్పందించలేదు అసలు స్పందించలేదు. తర్వాత prabhas గారు హామీ ఇస్తే వెనక తగ్గరండి. ఆయన హామీ గట్రా ఇవ్వలేదు. ఆయన వేరే సినిమా బిజీగా ఉన్నారు. ఆయనకి fish venkat గారి గురించి కూడా ఇంకా తెలిసి ఉండదు నాకు తెలిసి.
ఇక్కడ లేడు అతను.
ఎవరన్నా చెప్తే చెప్పారేమో, ఇతర దేశాల్లో ఉన్నట్టున్నాడు ఆయన. నిజంగా prabhas గారి పట్ల ఇలాంటి ఫేక్ న్యూస్లన్నీ పెట్టి ఆయన గౌరవానికి భంగం కలిగిస్తున్నటువంటి దుర్మార్గులను ఏమో ఏమనాలో నాకైతే అర్థం కావట్లే. నిజంగా prabhas గారికి ఉన్నటువంటి మంచితనం, మానవత్వం, అంత గొప్ప వ్యక్తిని ఈ రకంగా ఇస్తానన్నాడు, ఇవ్వలేదు, చేస్తానన్నాడు, చేయలేదని చెప్పి సోషల్ మీడియాలో మాట్లాడుతున్నటువంటి ఈ సన్నాసులకి అసలు నిజంగా బుద్ధి జ్ఞానం ఉందా? అసలు prabhas లాంటి వాడిని కూడా ఇదిలో పెట్టాలని ఎలా చూస్తారు? నాకు అర్థం కాదు. ఇవన్నీ చాలా దుర్మార్గమైనటువంటి ఫేక్ న్యూస్లు. దీన్ని నమ్మొద్దు, నమ్మొద్దు, నమ్మొద్దు.
సో అలాగే pawan kalyan గారు రెండు లక్షలు ఇచ్చారు, అవి వచ్చేసి మాకు ఇవ్వలేదు, ఎవరికి ఇచ్చారో తెలియదు అని చెప్పేసి కూడా వార్త వస్తుంది. దాని గురించి ఏమంటారు?
ఏడ్చారు ఆ చెప్పే వార్తలు. pawan kalyan మీద ఉన్నటువంటి ఈర్ష్య వల్ల కొంతమంది చెప్తున్నటువంటి మాటలు. కానీ pawan kalyan మనుషులు దేవుడే, అతను ఇవ్వకపోవడం ఏమి ఉండదు. చాలామందికి ఇస్తున్నాడు. ఆయన సంపాదన మొత్తం అలాగే జనాలకే పనిచేస్తాడు. అలాంటి వ్యక్తిని కూడా వీళ్ళు ట్రోల్ చేస్తారంటే ఈ సన్నాసులు ఎప్పుడు మారుతారు? వాళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించాలని దేవుణ్ణి ప్రార్థించుకోవాలి. pawan kalyan కూడా వీళ్ళు ట్రోల్ చేసే స్థాయికి వెళ్ళిపోతారంటే
సో ఇద్దరు కూడా దేవుళ్ళే కదా, prabhas గారు pawan kalyan ఇద్దరు కూడా ఎవరికైనా ఆపద ఉందంటే ఆదుకునే క్షణంలో ఉంటారు వీళ్ళు.
అవును నిజమే, కాదని అంటలే. కానీ వాళ్ళని ఎందుకు ఇలాగా ట్రోల్ చేయాలనుకుంటున్నారు? వాళ్ళు నిజంగా fish venkat వారు, fish venkat గారు అనారోగ్యంతో చనిపోయారు. ఆయనకు రెండు లక్షల రూపాయలు pawan kalyan గారిని ఇవ్వడం నిజం. prabhas గారికి అయితే మరి ఇస్తాన్న హామీ అయితే ఇవ్వలేదు. ఈవేళ మరి వాళ్ళు ట్రోల్ చేసేలా prabhas గారిని చెడ్డ పేరు తేవడం, ఆయన ఎలాంటి వాళ్ళు ఎంతమంది మాట్లాడినా prabhas చెడ్డ పేరు రాదు. ఎందుకంటే ఆయన మంచోడు కాబట్టి చెడ్డ పేరు రాదు. ఆ చెడ్డ పేరు తేవాలని ప్రయత్నించే వాళ్ళు ఏడడం తప్ప ఆ ఏడిపే వాళ్ళకి మిగులుతుంది.
ఇంకా చెడ్డగా అయిపోతారు. చెడ్డ పేరు ఎంత చెడ్డ పేరు చేయాలనుకుంటారో అంత చెడ్డ పేరు వస్తుంది తప్ప ఏమీ ఒదిగిపోదు.
ఏం అవ్వదు prabhasకి. బ్రహ్మాండంగా ఆయన ఆశీస్సులతో మంచి సినిమాలు తీసి మన దేశానికి పేరు తీసుకొస్తాడు.